సో హాయ్ అందరికి, welcome back to our channel. మీరు చూస్తున్నారు Satish Experiments Telugu. గైస్, ఈ రోజు మనం అయితే ఫైవ్ ఫీట్స్ కైట్ అయితే తయారు చేయబోతున్నాం. దానికి కావాల్సింది వచ్చేసి మనం భోజనాలకు వాడతారు చూడండి పేపర్, కవర్ పేపర్ అంటే ఇస్తారు, భోజనాలకు వాడతారు, బల్లలు చేస్తారు. ఇంకా టేప్ అయితే ఒకటి కావాలి. మార్కెట్ లో అయితే ప్లాస్టర్ టేప్ అయితే ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ అయితే అవుతుంది. ఇప్పుడు మనం దీనికి కొలుచుకోవాలంటే దీని టేప్ అయితే ఒకటి కావాలి, చాప్లీస్ అయితే ఒకటి కావాలి. దీనికి మొత్తం ఆపరేట్ చేస్తాకైతే ఒక తాడైతే కావాలి కదా, తాడు వచ్చేసి ఈ తాడుని అయితే వాడుతున్నాం. మళ్ళీ ఇంకా మనకి సీజర్ ఒకటి కావాలి కట్ చేసుకుంటాకి. అలాగే ఈ ఈ పైప్ అయితే ఒకటి కావాలి. ఇదైతే మనకి ఫార్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు మార్కెట్లో అయితే. సో ఈ వీటికి కావాల్సిన సామాన్లు అయితే ఇప్పుడు లేట్ చేయకుండా ఫటాఫట్ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ పైప్ లో అయితే ఇప్పుడైతే మనం మార్కింగ్ అయితే చేసుకున్నాం. గాలిపటం షేప్ లాగా అయితే వచ్చిందని అయితే అనుకున్నాను. కొంచెం నాకు ఇక్కడ మార్కింగ్ తేడా అనిపిస్తుంది అని చెప్పా కదా. ఈ భోజనం పేపర్తో అయితే మనం అయితే ఇప్పుడు దీనికి ప్రాపర్ గా అయితే అతికిచ్చేద్దాం. ఇప్పుడైతే మనం బాటిల్ అయితే ఇక్కడ మోపుగా అయితే పెడదాం. ఇక్కడ అయితే మనం కొలతలు గీసుకుని అయితే దీన్ని పర్ఫెక్ట్ గా అయితే చేసేద్దాం. ఇప్పుడైతే మనం పైప్ని అయితే ఇలా ప్లాస్టర్తో అయితే అంటించేయాలి గాలిపటానికి.
ప్లాస్టర్ తీసైతే మొత్తం చుట్టూరు అయితే అంటించేయాలి. ఇప్పుడు రైట్ సైడ్ కూడా అయితే అంటించేద్దాం. లెఫ్ట్ సైడ్ అంటించాం కదా, అటేమో సరిగ్గా అంటించలేదు, అందుకే మళ్ళీ కట్ చేశాను వీడియో. ఇప్పుడైతే ఇక్కడ గట్టిగా అయితే అంటించేద్దాం. అటు సైడ్ ఇటు సైడ్ వేసేయచ్చు, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మధ్యలో కూడా అంటించేద్దాం. ఒకసారి గాలిపటాన్ని అయితే లేపి చూద్దాం. నాకన్నా హైట్ అయితే ఉంది కొంచెం, పెద్ద గాలిపటం. గాలికి అయితే ఎగిరిపోతుంది ఇది గాలిపటం అయితే. అయితే మనం తోకనైతే అంటించేద్దాం గాలిపటానికి. కొంచెం లాంగ్ ఉండాలని చెప్పి ఇంకో తోకను కూడా అయితే అంటించేద్దాం. ఇప్పుడైతే రెండు చెవులు అయితే అంటిద్దాం. అటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే చెవులు అయితే అంటిద్దాం. కట్ చేసామనుకోండి చెంకీలు చెంకీలు ఊగుతాయి అని. అటు సైడ్ వచ్చేసి చూడొచ్చు, మన కైట్ అయితే రెడీ అయిపోయింది. ఇది గాల్లోకి ఎగిరితే ఎలా ఉంటుందో చూడాలండి. ఇప్పుడు ఇక్కడైతే సూత్రం అయితే కట్టేద్దాం మనం. పైన కింద కొలతలు తీసుకుని అయితే మా ఫ్రెండ్ అయితే కడుతున్నాడు. అయితే ఎగరేద్దాం మా ఫ్రెండ్లతో అయితే వచ్చాం. గాల్లో ఇది ఎంత బాగా ఎగిరిందో వీడియోలో సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదు కానీ మేము తీసాము. చాలా హైట్ అయితే వెళ్ళింది. చూడొచ్చు ఎంత దూరం అయితే వెళ్ళాడు మా ఫ్రెండ్. కొంచెం గాలి వేసి ఉంటే మన గాలిపటం అయితే గాలిలోకి అయితే ఎగిరేది. ఇప్పుడైతే అక్కడికి అయితే వెళ్దాం. ఇప్పుడైతే గాలిపటం మళ్ళీ ఎగరేద్దాం. కొంచెం గాలి అయితే వేసింది, అందుకే ఇంకా ఫాస్ట్ వెళ్ళింది కొంచెం. అంతే అన్న ఈ వీడియో. ఈ వీడియోకి అయితే ట్వంటీ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. ట్వంటీ లైక్స్ కంప్లీట్ చేసినట్లయితే టెన్ ఫీట్స్ అయితే తయారు చేద్దాం.
మన వీడియో ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి.